om namahshivaya. ఈరోజు KarthikaMasam 5వ రోజు పారాయణం. మనం ఈరోజు అజామిళుని పూర్వజన్మ గురించి, యమదూతలు విష్ణుదూతల మధ్య జరిగిన సంవాదం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. యమదూతల ప్రశ్నలకు సమాధానంగా మేము విష్ణుదూతలం. ముందుగా మీ ప్రభువు మీకు విధించిన ధర్మాలేమిటి? పాపాత్ములెవరు? పుణ్యాత్ములెవరు? యమదండనకు అర్హులెవరు? అన్నీ విపులంగా చెప్పండి యమదూతలారా అని అడుగుతారు విష్ణుదూతలు. విష్ణుదూతలకు సమాధానంగా యమదూతలు సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశం, సంధ్యవేళలు, దిశాదశలు, కాలాలు వీటన్నింటినీ ప్రమాణాలుగా మానవుల యొక్క పాపపుణ్యాలని లెక్కించి వారికి మేము శిక్ష వేస్తాం. ఓ విష్ణుదేవతలారా, వేద మార్గాన్ని విడిచిన వారిని, బ్రాహ్మణుణ్ణి, గురువుని, రోగిని కాలితో తన్నేవాడిని, తల్లిదండ్రులతో గొడవపడేవాడిని, అబద్ధం మాట్లాడేవాడిని, జంతువులను హింసించేవాడిని, దానము చేసిన మరలా తిరిగి అడిగేవాడిని, దయలేని వాడిని, పరభార్య సంగమాన్ని కోరుకునేవారిని, డబ్బు తీసుకొని పార్టీలు మారేవాళ్ళని, మిత్రునికి ద్రోహం చేసేవాళ్ళని, దానం చేసి బయట పెట్టుకునేవాడిని, సాయం తీసుకొని కృతజ్ఞత లేని వాళ్లను, ఇతరులను చూసి ఏడ్చిన వాళ్లను, కట్నం తీసుకున్న వాళ్లను, తల్లిదండ్రుల శ్రాద్ధ కర్మలను విడిచిపెట్టేవారిని, కేవలం భోజనం కోసం ఆలోచించేవారిని, దానం చేసిన వాళ్లను చేయకుండా ఆపిన వాళ్లను, బ్రాహ్మణ గోహత్య ఇటువంటి పాపకర్మలు చేసిన వాళ్లను మా యమలోకంలో దండించి శిక్షలు వేస్తారు. ఇక ఈ అజామిళుడంటారా, వీడు చేయని పాపమంటూ లేదు. బ్రాహ్మణుడుగా పుట్టి దాసీదాన్ని కోరుకొని చేయరాని పాపాలన్నీ చేశాడు. వీడు ఎలా మీ విష్ణులోకానికి అర్హుడు? యమదూతల మాటలు విన్న విష్ణుదూతలు, ఓ యమదూతలారా, ఉత్తమ లోకాల కోసం కావాల్సిన పుణ్యాల గురించి కూడా మేము చెప్పేది వినండి అంటూ చెప్పడం మొదలు పెడతారు విష్ణుదూతలు. ఏ కారణం చేతనైనా దుస్సంగమాన్ని వదిలి సత్సంగమాన్ని కోరుకునేవాళ్ళు, నిత్యము దైవచింతన చేసేవాళ్ళు, స్నాన సంధ్య జపము తపము చేసిన వాళ్ళు మీ యమలోకానికి రావడానికి అర్హులు కాదు. ఓ యమదూతలారా, అసూయారహితులు, జపాగ్నిహోత్ర నిర్వాహకులు, సర్వకర్మలు సగుణ బ్రహ్మార్పణం చేసిన వాళ్ళు, జలాన్న గోదాతలు, వృషోత్సర్జన కర్తలు యమలోకాన్ని పొందరు. విద్యాదాతలు, పరోపకారం చేసిన వారు, హరిపూజ ప్రియులు, హరినామ జపం చేసిన వాళ్ళు, వివాహాలు ఉపనయనం చేసిన వాళ్ళు, అనాథ శవానికి దాన సంస్కారం చేసిన కర్తలు మీ యమదండనకు అర్హులు కాదు. సాలగ్రామాన్ని అర్చించి ఆ తీర్థం పానము చేసిన వాడిని, తులసీమాలను ధరించిన వాడిని, గృహంలో తులసిని పెంచేవాడిని, భాగవతాన్ని పఠించేవాడిని, పూజించేవాడిని, వినేవాడిని, సూర్యుడు తులాసంక్రమంలో ఉన్నప్పుడు ప్రాతకాల స్నానం ఆచరించే వాళ్ళను యమలోకానికి తీసుకుని పోలేరు. యమదూతలారా, ఇన్ని మాటలు ఎందుకు? ఎవడైతే అవసాన కాలంలో ఒక్కసారైనా హరినామ స్మరణం చేస్తాడో వాడు విష్ణులోకాన్ని మాత్రమే పొందుతాడు. కాబట్టి నిరంతరం హరిస్మరణ చేయడం ఎంతో పుణ్యప్రదం. కనీసం అలా చేయలేని వాళ్ళు కార్తీక మాసంలో అయినా హరిస్మరణ చేయడం ఎంతో శ్రేయస్కరం. అంతా విన్న జనకుడు, ఓ మహర్షి, ఈ అజామిళుడు పూర్వజన్మలో ఎవరు? ఏ పాపం వలన ఇలా పుట్టాడు? విష్ణుదూతలు చెప్పింది విని యమదూతలు ఎందుకు ఊరుకున్నారు? వాళ్ళు తిరిగి వెళ్ళి యమునికి ఏమని చెప్పారు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు, జనక మహారాజా, నీవడిగిన ప్రశ్నలకి ఒక క్రమంలో సమాధానాలు చెప్తాను విను అని చెప్పడం మొదలు పెడతాడు వశిష్ఠుడు. విష్ణుదూతల ద్వారా తిరస్కరించబడ్డ యమదూతలు సరాసరిగా తమ ప్రభువైన యముని దగ్గరికి వెళ్ళి చెప్తారు. అయ్యా, పాపాత్ముడు, దురాచారుడు, నిందిత కర్మాచరణ పరుడు అయిన ఆ అజామిలుడు జీవుణ్ణి తెచ్చే సమయంలో విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకెళ్లిపోయారు అని చెప్పగా కొంచెం కోపం వచ్చినా జ్ఞానదృష్టితో ఆలోచించి, కింకరులారా, ఈ అజామిలుడు పాపాత్ముడే అయినప్పటికీ చివరి క్షణంలో హరినామస్మరణ చేయడం వలన విష్ణులోకానికి వెళ్ళాడు అని చెప్తారు. జనక, అజామిలుని పూర్వజన్మ గురించి చెప్తాను విను. ఈ అజామిలుడు పూర్వము సౌరాష్ట్ర దేశంలో శివార్చకుడుగా ఉండేవాడు. ఆ జన్మలో కూడా దైవచింతన లేకుండా చెడు స్నేహాలు చేసుకుంటూ ఉండేవాడు. స్నాన సంధ్యలు ఆచరించేవాడు కాదు, స్వేచ్ఛా విహారాలు చేసేవాడు. అదే గ్రామంలో ఒక దరిద్ర బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన యాయవర వృత్తి చేసుకునేవాడు, అంటే సంచార జీవనం సాగించేవాడు. అలా తిరిగి కొన్ని సామాన్లు ఇంటికి తీసుకొచ్చి తన భార్యని పిలిచి, బాగా ఆకలిగా ఉంది, త్వరగా వంట చెయ్యి అని చెప్తాడు.
ముందు కొంచెం మంచినీళ్ళు త్రాగి ఉపశాంతి పొందుతాను అని అంటాడు. కొంచెం సమయం తరువాత భార్యని పిలిచి వంట అయిందా అని అడుగుతాడు. ఆమె కామపు ఆలోచనలతో పలకదు ఉలకదు, అలానే ఉంటుంది. ఆ బ్రాహ్మణుడు కొంచెం కోపం వచ్చి కర్రతో కొడతాడు. తాను కూడా తిరిగి కొడుతుంది. భయపడిన ఆ బ్రాహ్మణుడు ఇంటి నుండి పారిపోయి భిక్షాటన చేసుకుంటాడు. కోరికతో ఉన్న ఆ ఇల్లాలు బాగా రెడీ అయ్యి ఆ ఊళ్ళో ఒక రజకుడింటికి వెళ్ళి తన కోరిక తీర్చమంటుంది. ఆ రజకుడు తిట్టి పంపించేస్తాడు. చేసేది ఏమీ లేక వీధిలో ఇంకెవరైనా ఉంటారేమో అని చూస్తుంది ఆ బ్రాహ్మణ ఇల్లాలు. ఆ సమయంలో శివార్చకుడైన ఆ అజామిలుడిని చూసి అడుగుతుంది. తాను ఏమీ ఆలోచించకుండా రాత్రంతా ఆమెతోనే సుఖంగా ఉంటాడు. ఆ క్షణంలో తప్పు చేసిన తన తప్పు తెలుసుకొని భర్త మాట తూచా తప్పకుండా పాటిస్తూ ఆ బ్రాహ్మణ స్త్రీ బ్రతికేది. ఆ శివార్చకుడు మాత్రం ఇలాంటి తప్పుడు పనుల వల్ల శరీరం వదిలేశాక రౌరవాది నరకాలు అనుభవించి ఈ జన్మలో సత్యనిష్ఠుడు కొడుకైన అజామిలునిగా పుట్టాడు. ఇతనితో జారత్వం చేసిన ఆ బ్రాహ్మణ స్త్రీ ఈ జన్మలో కన్యాకుబ్జలో చండాలుని గృహంలో బాలికగా పుట్టింది. ఆ పిల్ల తండ్రి గండాన పుట్టడంతో ఆ పిల్లను అడవిలో వదిలేస్తారు. అక్కడ వనంలో తిరుగుతున్న ఒక బ్రాహ్మణుడు చూసి ఒక దాసీదానికి ఆ పిల్లను తీసుకెళ్లి ఇస్తాడు. తర్వాత కాలంలో ఆ పిల్లనే అజామిలుడు దగ్గరికి తీసుకుంటాడు. ఇది మహారాజా జనక అజామిలుని పూర్తి గాథ. కాబట్టి జనక మహారాజా, హరిస్మరణ చేసే వాళ్ళకి తప్పకుండా కైవల్యం వస్తుంది. హరిస్మరణ చేయని వాళ్ళకి ఏ పాపము నశించదు. కనుక పావన హృదయంతో ఈ కార్తీక మహత్యాన్ని విన్న ఎవరైనా వైకుంఠాన్ని చేరుకుంటారు, సుఖపడతారు అని చెప్తాడు వశిష్ఠుడు. సర్వేజన సుఖినోభవంతు. ఈ విధంగా మనం 5వ రోజు పారాయణ ముగించుకుందాం.